ఇది మనకు నేషనల్ హైవే 161 సంగారెడ్డి టు నాందేడ్ రోడ్. ఇది సంగారెడ్డి టు నాందేడ్ రోడ్, మనకు 6 లైన్ రోడ్ ఇది. ఈ 6 లైన్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే వరి తోట ఉంటుంది మనకు. 7 ఎకరాల 20 గుంటలు మనకు. గోల్డెన్ రియల్ ఎస్టేట్కి స్వాగతం. నేను మీ ఎండి కలీంని. మన సంగారెడ్డి డిస్టిక్, మన జోగిపేట్ మండల్, అల్లాదుర్గం రోడ్. మనకు ఏదైతే మనకు సంగారెడ్డి టు అల్లాదుర్గం అకోలా రోడ్ ఏదైతే ఉందో మనకు 6 లైన్ హైవే, 6 లైన్ హైవేకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే జోగిపేట మండల్లో ఒక 7 ఎకరాల 20 గుంటల ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకేంటంటే 7 ఎకరాల 20 గుంటల ల్యాండ్ 45 లాక్స్ వరకు చెప్తున్నారు. మొత్తం చూస్తుంటే ల్యాండ్ మొత్తం ఇట్లా ఈ రకంగా వరి పండే పొలం ఇది. మొత్తం వరి పండే పొలం, సంవత్సరకాలం మొత్తం వాటర్ ఉండే పొలం. మూడు బోర్లు ఉన్నాయి. మూడు బోర్ల ఫుల్ వాటర్ దగ్గర మూడు బోర్లు ఉన్నాయి. ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. 33 ఫీట్ మ్యాప్ నక్షవాడ దారికి ఫస్ట్ బిట్, బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన ఇంకోటి మనకు సంగారెడ్డి టు జోగిపేట్, అల్లాదుర్గం, నారాయణఖేడ్, అకోలా వెళ్ళే రోడ్కి జస్ట్ మనకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ 26 కిలోమీటర్స్, హైదరాబాద్ 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన సంగారెడ్డి డిస్టిక్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు నియర్ బై పటాన్చెరు అవుటర్ రింగ్ రోడ్, మనకు near by Sangareddy regional ring road ఉంది, RRR. పక్కనే అవుటర్ రింగ్ రోడ్ ORRR ఉంది. పక్కన చూస్తున్నా మనకి హైదరాబాద్ HMDA layouts ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం హైదరాబాద్ HMDA layouts ఉన్నాయి. దీనికి 54 నుంచి ఖాసరా, పహాని, ఆర్వా రికార్డ్ అంతా, ఈసీ అంతా క్లియర్గా ఉంది. సెల్యూట్ కాపీస్ అంతా క్లియర్గా ఉన్నాయి. మన రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్ కూడా ఉన్నాయి. ఇంకోటి చూసుకుంటే మనకు సంగారెడ్డి డిస్టిక్లో వస్తుంది. మనకు సంగారెడ్డి డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి జస్ట్ మనకు 26 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మరి ఇంకోటి మనకు అకోలా సంగారెడ్డి 4 లైన్ ఏదైతే ఉందో నేషనల్ హైవే 161, అది దానికి జస్ట్ మనకు 1.5 కిలోమీటర్ 33 ఫీట్ నక్షత్ర దారి ఉంటుంది. దాని నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 4 లైన్ హైవే, 6 లైన్ హైవే ఉంటుంది మనకు. ఇంకోటి ఏంటంటే ఇది అర్జెంట్ సేల్కి ఉంది. ఫుల్ వాటర్ కలిగిన మంచి పంట పండే పొలం ఇది. ఈరోజు ల్యాండ్ చూడడానికి వచ్చాము. ఈరోజు 18 సెప్టెంబర్ 2024. ఈరోజే ల్యాండ్ సేల్కి వచ్చిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫార్మర్ దగ్గర ఉంది. ఫస్ట్ 54 నుంచి ఖాసరా, పాణి, ఆర్వార్ ఇక్కడ చెక్ చేసుకున్నాం. క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఈరోజు వీడియో చేస్తున్నాము. ఏంటంటే మనకు సాయిల్ చూస్తుంటే మొత్తం pure black soil area, light mix red soil area ఉంటుంది. ల్యాండ్ వరకు సంవత్సరకాలం మొత్తం కార్ వస్తుంది ఎనీ టైం. మనకు ల్యాండ్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, మూడు బోర్వెల్స్ ఉన్నాయి, ఫుల్ వాటర్ సోర్స్ కలిగినాయి. మనకు ఏ పంట అయినా పండించుకోవచ్చు, కానీ వరికి చాలా అనుకూలమైన పంట. ఎక్కువ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా ఏంటంటే మనకు మొత్తం రైస్ ఫార్మ్ చేస్తున్నారు. ఈ రకంగా అయితే కనిపిస్తుందో మొత్తం రైస్ ఫార్మింగ్. ఈ ఏరియా మొత్తం ఏంటంటే రైస్ ఫార్మింగ్కి సూటబుల్ ఉంది. మంచి పంటలు పండించుకుంటున్నారు. చూస్తుంటే మనకు ఈ రకంగా మనకు పచ్చటి క్రాప్ వస్తుంది. మంచి ఎవరైనా రైస్ ఫార్మింగ్కి ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే సంవత్సరకాలం మొత్తం కారు వస్తుంది ల్యాండ్ల వరకు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే మా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫోన్ నెంబర్ ఇస్తున్నాను ఛానల్లో, కాల్ కూడా చేయండి. ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కూడా నాకు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో అన్ని డీటెయిల్స్ పంపిస్తాను.